హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారో ఈరోజు చూడబోతున్నాం. నేను ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు డివైన్ ఫెమినైన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అంటే మన డివైన్ ఫెమినైన్, డివైన్ మాస్కులైన్ అనేది ప్రతి మనిషిలో ఈ రెండు తత్వాలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కొందరు లేడీస్ కూడా మగవాళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే ఎక్కువ ఓవర్ రియాక్ట్ కావడం, కోపంగా ఉండడం, డామినేట్ చేయడం, ఎంతంత అంత మాట్లాడడం ఇలాగా చేస్తుంటారు. అది వాళ్ళల్లో పురుషతత్వం ఎక్కువగా ఉంది అని అర్థం. అదే కొందరు జెంట్స్ వచ్చి లేడీస్ లాగా బిహేవ్ చేస్తారు. అంటే లేడీస్ లాగా అంటే కొంచెం బాగా ప్రేమగా చూడడం, అందరినీ ఒక సంరక్షించే బాధ్యత తీసుకోవడం, ఆ తర్వాత లాలనగా మాట్లాడటం ఇలాగనమాట. రెండు తత్వాలు ప్రతి మనిషిలో ఉంటాయి. కొందరిలో స్త్రీతత్వం ఎక్కువ ఉంటుంది, కొందరిలో పురుషతత్వం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు డివైన్ ఫెమినైన్ అంటే ఏంటంటే ఒక డివైన్ పవర్ ఉండే ఒక స్త్రీ అనమాట. స్త్రీ కానీ పురుషుడు కానీ ఆ తత్వం గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. What is divine feminine అనేది మీరు తెలుసుకోవాలి. ఇది ఒక ఆధ్యాత్మికమైన శక్తివంతమైన భావన అన్నమాట. ప్రతి మనిషిలో ఉండే సృష్టి, ప్రేమ, దయాన్ని ప్రదర్శించే శక్తిని సూచిస్తుంది. వీళ్ళు అందరినీ ప్రేమిస్తారు. వీళ్ళకి అందరినీ సంరక్షించే శక్తి ఉంటుంది. సృష్టి, సంరక్షణ, శాంతి ప్రసరింపచేస్తూ ఉంటారు అందరి మీద. ఇదే డివైన్ ఫెమినైన్. ఇది మగ ఆడలతో సంబంధం లేకుండా మనలో ఉండే ఒక శక్తి. వీళ్ళ లక్షణాలు అంటే మీలో డివైన్ ఫెమినైన్ ఎక్కువగా ఉంది అంటే మీరు చాలా కైండ్ పర్సన్గా ఉంటారు, అందరితో ప్రేమగా ఉంటారు, చాలా ఓర్పుతో ఉంటారు. మీ ఇంట్యూషన్ పవరు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చాలా సహజంగా ఉంటారు. అంటే ఓవర్గా మేకప్ చేసుకోవడం కానీ, ఓవర్గా డ్రెస్సింగ్ అంటే భారీగా డ్రెస్ చేసుకోవడం, ఇదంతా ఆడంబరం అంతా ఉండదన్నమాట. నిరాడంబరంగా ఉంటారు, కానీ ఎనర్జెటిక్గా ఉంటారు. క్రియేటివిటీ ఉంటుంది మీలో. మీరు అందరినీ క్షమించగలరు. అంటే ఎవరన్నా ఏదన్నా తప్పు చేస్తే కూడా వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఈ తప్పు చేశారు అని అర్థం చేసుకునే కెపాసిటీ మీకు ఉంటుంది. అలా కాకుండా ఓవర్ రియాక్ట్ అయిపోయి వాళ్ళని ఎంతంటే అంత మాటలు అనేసేయడం అందరి ముందర, ఇలాంటి బిహేవియర్ ఉంటుంది మీకు. వాళ్ళని అర్థం చేసుకునే కెపాసిటీ ఉంటుంది. ఇది యాక్చువల్గా మీ నిజమైన బలం అన్నమాట. మీ శరీరాన్ని మీరు గౌరవిస్తారు. అంటే మీ ఇప్పుడు శరీరాన్ని మనం మన శరీరాన్ని గౌరవించడం అంటే ఏంది? మన శరీరాన్ని జాగ్రత్తగా సంరక్షించుకోవడం, దానికి ఏది మంచిదో అది చేయడం, ఫుడ్ తీసుకోవడం కానీ, నీట్నెస్ మెయింటైన్ చేయడం కానీ, ఇదంతా మన శరీరాన్ని మనం గౌరవించినప్పుడే మనం ఇవన్నీ చేస్తాం. అండ్ ఇతరుల భావాల్ని గౌరవిస్తారు. వీరిలో మాతృత్వ శక్తి ఉంటుంది, శాంతి ఉంటుంది, సంరక్షణ ఉంటుంది. వీళ్ళందరితో ప్రేమగా ఉంటారు. ధ్యానం, జ్ఞానం, ప్రకృతితో కనెక్షన్లో ఉంటారు. అంటే వీళ్ళు రోజు మెడిటేషన్ చేస్తారు. వీళ్ళ నాలెడ్జ్ వీళ్ళు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు, అంటే గ్రహిస్తూ ఉంటారు నాలెడ్జ్ని. నేచర్తో కనెక్షన్లో ఉంటారు, మౌనంగా ఉంటారు. వీళ్ళ లోపల చాలా క్రియేటివిటీ పవర్ ఉంటుంది. వీళ్ళు పెయింటింగ్, డ్రాయింగ్, పాటలు, రచనలు ఇవన్నీ ఇష్టపడతారనమాట. ఇది డివైన్ ఫెమినైన్ లక్షణాలు. ఇది మీలో ఉందో లేదో కొంచెం గమనించుకోండి. ఆ తర్వాత డివైన్ మాస్కులైన్ ఎలా ఉంటారు? డివైన్ మాస్కులైన్ అంటే పురుషతత్వం డివైన్గా ఉండేవాళ్ళు. అంటే లేడీస్కి రెస్పెక్ట్ ఇస్తారు వీళ్ళు ఫస్ట్. అందరికీ రెస్పెక్ట్ ఇస్తారు, not only ladies, అందరికీ రెస్పెక్ట్ ఇస్తారు. తక్కువ మాటలతో ఎక్కువగా అర్థం వచ్చేలా మాట్లాడతారు. చుట్టూ అల్లకల్లోలం ఉన్నా వాళ్ళు ఇన్నర్గా ప్రశాంతంగా ఉంటారు. ఓవర్ రియాక్షన్ ఉండదు, ఏ విషయం మీద ఓవర్ రియాక్షన్ ఉండదు. చిన్న చిన్న విషయాలు కోపం తెచ్చుకోరు. వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళు ఏ భయం లేకుండా ఉంటారు. అంటే వీళ్ళు మనకు ఉండారు, కొండంత అండ మనకు ఉంది అన్న ధైర్యంతో తన చుట్టూ ఉండేవాళ్ళు ఫీల్ అయ్యేటట్లు వీళ్ళు చేయగలరనమాట. వీళ్ళల్లో వీళ్ళు చాలా న్యాయంగా ఉంటారు, సత్యం మాట్లాడుతుంటారు. వీళ్ళ మాటల్లో, నడవడికలో, చూపులో ప్రేమ కనిపిస్తుంది. ప్రేమతో, శాంతితో నిండిపోయి ఉంటారు. ఇంట్యూషన్ బలంగా ఉంటుంది. ప్రకృతిలో అనుసంధానంతో ఉంటారు. శబ్దం ద్వారా మాట్లాడటం ద్వారా కాకుండా స్పర్శ ద్వారా లేదా చూపు ద్వారా ఇతరులకు మార్గదర్శనం చేయగలరు. వారి సమీపంలో మనల్ని మనం గుర్తు చేసుకునేలా ఉంటుంది. అంటే మన మనసులో ఏమి సందేహం ఉండినా వాళ్ళు క్లియర్ చేయగలరు. వాళ్ళ దగ్గర మనకుంటే మనం ఏంటి, అసలు మనం ఎందుకు వచ్చాం ఈ ఎర్త్కి అనేది మనం గుర్తు చేసుకునేటట్లు వాళ్ళు చేయగలరనమాట. ఇది డివైన్ మాస్కులైన్ లక్షణాలు. ఇప్పుడు మీరు డివైన్ ఫెమినైన్, డివైన్ మాస్కులైన్ నేర్చుకున్నారు, తెలుసుకున్నారు కదా. అంటే మీలో చాలామంది డివైన్ ఫెమినైన్ ఎనర్జీ ఉంటుంది మీకు కదా. మీలాంటి డివైన్ ఫెమినైన్ని ఎవరన్నా బాధ పెట్టారంటే వాళ్ళు డబల్గా బాధ పెడతారు. మీ లైఫ్లోకి వచ్చిన person మిమ్మల్ని బాధ పెట్టారంటే దానికి డబల్గా వాళ్ళు బాధపడతారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ డివైన్ ఫెమినైన్ హీలింగ్ ఎలా రీబర్త్ తీసుకోవడం అంటే, మీకు ఒకళ్ళ దగ్గర నుంచి మీకు బాధ కలిగితే మీరు ఎట్లా దాన్ని హీల్ చేసుకోవాలి, ఎట్లా మళ్ళీ ఒక పునర్జన్మ అనేది ఎలా తీసుకోవాలనేది నేను రేపు వీడియోలో చెప్తాను. ఇప్పుడు మనం రీడింగ్కి వెళ్తాం. మీ person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం చూస్తాం. యాక్చువల్గా మీ person మీ లైఫ్లో ఎలాంటి టైంలో వస్తారంటే, మీరు మీ ప్రేమను ఒక శక్తిగా మార్చుకున్నప్పుడే మీ person మీ లైఫ్లోకి వస్తారు. అలా కాకుండా ఒక క్లింగి, ఒక బలహీనంగా వాళ్ళ కోసం ఎదురు చూస్తా, మీ టైం వేస్ట్ చేసుకుంటా, మీ ఎనర్జీ వేస్ట్ చేసుకుంటా ఉంటే మీ person మీ లైఫ్లోకి రారు. మీ ప్రేమని మీరు ఎప్పుడైతే ఒక శక్తిగా మార్చుకుంటారో, నలుగురికి మీరు ఒక శక్తి అవుతారో, నలుగురికి వెలుగును ఇచ్చే శక్తి మీరు అవుతారో, అప్పుడే అందరూ మీకు అట్రాక్ట్ అవుతారు. మీ person కూడా మీకు అట్రాక్ట్ అవుతారు. నేను చాలాసార్లు చెప్పుంటా, మీకు ఈక్వల్ ఎనర్జీ అయితేనే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. మీకంటే ఎనర్జీ తక్కువ ఎక్కువ ఉంటే మీ లైఫ్లోకి వాళ్ళు రారు. ఓకే, మీ ఎనర్జీ మీరు ఇంక్రీజ్ చేసుకునే దానికి ట్రై చేయండి. అప్పుడే మంచి ఎనర్జెటిక్ person మీ లైఫ్లోకి వస్తారు. ఎనర్జెటిక్ అంటే మానసికంగా, ఫిజికల్గా నేను చెప్పడం లేదు, రెండు విధాలుగా, ఫిజికల్గా, సైకలాజికల్గా ఎనర్జెటిక్గా ఉండే person మీ లైఫ్లోకి వస్తారు. ఎప్పుడైతే మీరు ఎనర్జెటిక్గా ఉంటారో అప్పుడే మీరు వాళ్ళని అట్రాక్ట్ చేస్తారు. ఓకే, ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్తాం. మీ person మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, తన ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి? నేను ఫస్ట్ ఈ ఎనర్జీ ఒరాకిల్ కార్డ్స్లో చూస్తాను. మీ person ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? చేంజ్, తనలో మార్పు అనేది వస్తూ ఉంది మీ పర్సన్లో. 25 నెంబర్ వచ్చింది. 25 అంటే 7 కదా. 7 అంటే వాళ్ళు ఆధ్యాత్మికంగా కొంచెం వాళ్ళలో ఆధ్యాత్మికత అనేది పెరుగుతూ ఉంది. ఒక మార్పు అనేది మీ పర్సన్లో వస్తూ ఉంది. 6 + 2 8 అనమాట. 8 అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు మీ person. విజన్, తన దృష్టి వచ్చి ఇప్పుడు ఎక్స్పాండ్ అవుతూ ఉంది. ఎప్పుడైతే మనం స్పిరిచువల్లో వస్తామో, మనం మన ఒక నేరోగా మనం ఆలోచించాం, మన కోసమే మనం ఆలోచించాం, అందరి కోసం ఆలోచిస్తాం. అలాంటి స్టేజ్కి మీ person వస్తూ ఉన్నారు. తనలో ఒక ఆధ్యాత్మికమైన మార్పు అనేది వస్తూ ఉంది. తన విజన్ వచ్చి ఎక్స్పాండ్ అవుతూ ఉంది. అంటే అందరి గురించి ఆలోచించే స్థితికి మీ person వస్తూ ఉన్నారు. మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? నేచర్, మీరు నేచర్ని బాగా ప్రేమిస్తున్నారు, ప్రకృతిని ప్రేమిస్తూ ఉన్నారు. అండ్ హీల్ అవుతూ ఉన్నారు. ఇక్కడ 9 + 2 2 నెంబర్ అనమాట. మీరు ఎమోషన్ పరంగా ప్రకృతిలో అనుసంధానం అవుతూ ఉన్నారు. అంటే ప్రకృతి ఇప్పుడు ఏమన్నా చేస్తే మీకు అది తెలిసిపోతూ ఉంది. అంటే యూనివర్స్ సైన్స్ని మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు. ఇప్పుడు సడన్గా మీ దగ్గర ఒక బటర్ఫ్లై కానీ ఒక తుమ్మెద కానీ వెళ్తూ ఉంటే మీకు తెలిసిపోతూ ఉంది, ఏంజిల్స్ మీ దగ్గరే మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు అని. ఇది ఒక సైన్ అనమాట. బటర్ఫ్లై మీ చుట్టూ ఉంటే ఏంజిల్స్ మీ చుట్టూ ఉన్నారని అర్థం. లేకపోతే సాధారణంగా బటర్ఫ్లైస్ రావు మన దగ్గరకి. ఓకే, మీరు ఎమోషన్గా ప్రకృతితో అనుసంధానమై ఉన్నారు, హీల్ అవుతా ఉన్నారు మీరు. 8 + 2 10 అనమాట. 1 మీరు చాలా ఇప్పుడు ఒక శక్తిగా మారుతూ ఉన్నారు. ఒక హీల్ అయ్యి మీ ఇన్నర్గా మీరు హీల్ అయ్యి మీరు ఒక ఎనర్జెటిక్ పర్సన్గా మారుతున్నారు. ప్రకృతిలో అనుసంధానమైపోయి ఉన్నారు మీరు. ఓకే, ఇద్దరు ఎలా ఉన్నారు? బోత్ సౌత్ నోడ్ అంటే 3 + 3 6 అనమాట. మీరిద్దరిలో మీకు ప్యాషన్ అనేది ఇద్దరికీ ఉంది, ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉంది. ఇంకా పాస్ట్లో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు ఇద్దరు. యాక్టివేట్ 8 యాక్టివేట్ ఇద్దరు వచ్చి సోలార్ ప్లేస్ అంటే సోలార్ అంటే మణిపూరక చక్రం. మణిపూరక చక్రం ఇద్దరిలో యాక్టివేట్ అవుతూ ఉంది. అంటే మీలో ఉండే ఆతృత, ఆందోళన తగ్గిపోతూ ఉన్నాయి. మీరు పాస్ట్ గురించి అనుకుంటున్నారు, మీరిద్దరు ఒకరి గురించి ఒకరు అనుకుంటా ఉన్నారు. మీలో ఉండే ఆతృత, ఆందోళన తగ్గిపోతూ ఉంది. ఎందుకంటే మీ మణిపూరక చక్రం వచ్చి యాక్టివ్ అయిపోతూ ఉంది. ఓకే, స్ట్రెంత్ అవుతూ ఉన్నారు, ఇద్దరు స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు కార్డ్స్లో చూస్తాం మీ person మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు. మీ person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ person మీకు తను చేసిన ద్రోహానికి చాలా గిల్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు, చాలా సాడ్గా ఉన్నారు. మీ లైఫ్లోకి ఎలా రావాలో తెలియటం లేదు, కానీ మీ లైఫ్లోకి రావాలనుకుంటా ఉన్నారు. మీరిచ్చిన అన్కండిషనల్ లవ్ని మీరు person మీతో చెప్పాలనుకుంటున్నారు. నువ్వు చూపించిన ప్రేమను నేను తిరస్కరించాను, ఇప్పుడు బాధపడతా ఉన్నాను. నీ దగ్గరకు వచ్చేదానికి నాకు మొహం చెల్లటం లేదు. నీ దగ్గరికి రావాలి, నీతో మాట్లాడాలనుకుంటున్నాను, మాట్లాడలేకపోతున్నాను అని మీ person మీతో చెప్పాలనుకుంటా ఉన్నారు. హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. అసలు మీ దగ్గరికి ఎలా రీచ్ కావాలి, మీతో ఎలా మాట్లాడాలి, ఎలా స్టార్ట్ చేయాలి, తను మీకు ఏమేమి ద్రోహం చేశారు, అది ఎలాంటి పరిస్థితుల్లో చేశారు, ఇవన్నీ మీ person ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు మీ person. అంటే మీరు ఎక్కడుంటే అక్కడ సమృద్ధి ఉంటుందని నమ్ముతున్నారు. మీకు ఒక సంరక్షించే ఎనర్జీ ఉన్న ఒక డివైన్ ఫెమినైన్గా మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. అంటే ఒక దైవత్వం, ఒక డివైనిటీ ఉండే ఒక లేడీగా మిమ్మల్ని, lady or male or female ఎట్లా అన్నా అనుకోవచ్చు, ఒక డివైన్ పర్సన్గా మిమ్మల్ని చూస్తూ ఉన్నారు మీ person. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, మీ రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అనుకుంటున్నారు. అండ్ ఫ్యూచర్లో తను వస్తే కూడా మీకోసం టైం స్పెండ్ చేయాలి అని మీ person అనుకుంటా ఉన్నారు.
తను ఒంటరిగా ఉన్నారు, హీల్ అవుతా ఉన్నారు, తనని తను హీల్ చేసుకుంటా ఉన్నారు. కానీ నమ్మకాన్ని అయితే వదిలిపెట్టలేదు. నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను నీ దగ్గరికి నన్ను చేర్చమని అని మీ person మీతో చెప్తున్నారు. నేను చాలా కోరుకుంటా ఉన్నాను, నిన్ను నేను మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నాను, నువ్వు నా దగ్గరికి వచ్చేసేయాలి, మన ఇద్దరం కలుసుకోవాలని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నాను అని మీ person మీతో చెప్తా ఉన్నారు. ఇంకా మీ person ఏం చెప్తున్నారు? ట్రాప్డ్ ఫీల్ అయిపోయి ఉన్నారు. అంటే తను ఈ స్థితి నుంచి తప్పించుకొని బయటకు వచ్చేయచ్చు, కానీ రాలేకపోతా ఉన్నారు. తను ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారో దాంట్లో ట్రాప్డ్ ఫీల్ అవుతా ఉన్నారు, దాంట్లో ఉండలేకపోతున్నారు, వదిలి రాలేకపోతా ఉన్నారు. అందుకని బాధపడతా ఉన్నారు మీ person. ఓకే, ఇంకా మీ person మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరెక్కడ మూవ్ ఆన్ అయిపోయారేమో అని భయపడతా ఉన్నారు. తనను వదిలేసి ఎక్కడ వెళ్ళిపోయారేమో అని భయపడతా ఉన్నారు మీ person. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీరు తన కార్మిక్ బాండ్, మీతో ఎలాగైనా న్యూ బిగినింగ్ చేయాలి అని మీ person అనుకుంటా ఉన్నారు. మీరు తనతో ఉంటే తనకు ఒక లక్కీ టైం స్టార్ట్ అయినట్లే అని మీ person అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ గురించి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ person? తనకు అస్సలు నిద్ర పట్టడం లేదు, నీ గురించి ఆలోచిస్తుంటే నాకు అస్సలు నిద్ర పట్టడం లేదు, చాలా బాధగా ఉంది, చాలా డిప్రెషన్గా ఫీల్ అవుతా ఉన్నాను. చూడండి, అంతా మీ person మీ గురించి ఆలోచిస్తానే ఉన్నారు కదా. ఎక్కడ తను హ్యాపీగా ఉన్నట్లుగా మీకు ఎక్కడ కనిపించడం లేదు. మీ person మీ గురించి బాధపడతానే ఉన్నారు, చాలా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలి, మీరు ఎంత డిస్టెన్స్లో ఉన్నా తను ట్రావెల్ చేసి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలుసుకోవాలి అని మీ person అనుకుంటా ఉన్నారు. అండ్ తన ముందు లేకపోతే మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయేమో అని అనుకుంటున్నారు మీ person. అందుకే మీరు తనను పట్టించుకోవటం లేదు అనుకుంటున్నారు. మీరు మీ ఎనర్జీలో మీరున్నారు, మీరు మీ పర్సన్ని చేసి చేయటం లేదు, అందుకే మీ person అలా అనుకుంటా ఉన్నారు. జడ్జ్మెంట్, యూనివర్స్ని ప్రే చేస్తూ ఉన్నారు, ఎలాగన్నా మా ఇద్దరిని కలుపు యూనివర్స్ అనుకుంటా ఉన్నారు. తను మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ person మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ. మీ person ఎంతమంది దగ్గరికి వెళ్ళినా తనకి హ్యాపీగా లేదు, మీ దగ్గరకు వస్తేనే తనకు ఒక సేఫ్టీ, ఒక సెక్యూరిటీ అనేది తనకి ఫీల్ అవుతూ ఉన్నారనమాట. అందుకే మీ దగ్గరకు వచ్చేసేయాలి, మీ ప్రేమే తనకు కావాలి అని మీ person అనుకుంటా ఉన్నారు. అండ్ వెయిట్ చేస్తూ ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు మీ person.
ప్లాన్ వేస్తూ ఉన్నారు, మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. అండ్ తను సైకలాజికల్గా స్ట్రెంగ్త్ అవుతా ఉన్నారు, అంటే ధైర్యం తెచ్చుకుంటున్నారు. మీ దగ్గరకు వచ్చి ఎలా మాట్లాడాలి అని ప్రిపేర్ అవుతున్నారు. ఒక అద్దం ముందు నిల్చుకొని మాట్లాడుతున్నారనమాట. మీతో ఇట్లా మాట్లాడితే బాగుంటుందా, అట్లా మాట్లాడితే బాగుంటుందా అని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. తను ధైర్యం తెచ్చుకుంటా ఉన్నారు మీ దగ్గరకు వచ్చి మాట్లాడేదానికి. మీ person మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మిమ్మల్ని తన స్టార్ లాగా చూస్తూ ఉన్నారు, అంటే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. అండ్ మీ స్కిల్స్ చూసి అప్రిషియేట్ చేస్తున్నారు. మీతో కమ్యూనికేషన్ కావాలి, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలనుకుంటా ఉన్నారు. మీ పర్సన్కి మీతో మాట్లాడేదానికి చాలా తపన పడతా ఉన్నారు. మీ person తన చుట్టూ ఉండే వాళ్ళతో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. చాలామంది మీ ఇద్దరి మధ్య కొందరు ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, బ్రదర్ అండ్ సిస్టర్ కానీ ఉంటారు. ఉంటారు కదా సమ్మన్, అంటే మీరిద్దరూ చేరడం ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో పోరాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారు, నీకు ఆ person వద్దు అని వాళ్ళు చెప్తున్నారు. కానీ మీ పర్సన్కి లేదు, మీరే కావాలి, నాకు వాళ్ళే కావాలి, నీకు తెలియదు వాళ్ళ గురించి, తను ఎంత మంచిదో నీకు తెలీదు అని మీ person వాళ్ళతో పోరాడుతూ ఉన్నారు మీ దగ్గరకు వచ్చేదానికి. మీ దగ్గరికి తప్పకుండా తను వస్తామని అనుకుంటున్నారు, డెసిషన్ తీసుకున్నారు. మేబీ మీరు ఒక లైమ్ లైట్లో ఉండే person అయి ఉండొచ్చు. అందుకే మీ person మిమ్మల్ని వదలలేకపోతా ఉన్నారు. అంటే మీ ఎనర్జీతో మీరు వాళ్ళని అట్రాక్ట్ చేస్తున్నారు, వాళ్ళని లాగుతూ ఉన్నారు, వాళ్ళ ఎనర్జీని లాగుతూ ఉన్నారు, మీరు అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని మీ person అనుకుంటా ఉన్నారు. లైఫ్ లాంగ్ మీతో కలిసి ట్రావెల్ చేయాలి అనుకుంటా ఉన్నారు. తనలో ఒక ప్యాషన్ అనేది ఉంది. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. గాఢమైన ఫిజికల్ అట్రాక్షన్ అయితే తను ఫీల్ అవుతా ఉన్నారు మీతో. ఓకే, ఇప్పుడు మనకి వాళ్ళతో ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉంటేనే మనకి మనం వచ్చి వాళ్ళని అట్రాక్ట్ చేస్తాం, లేదా వాళ్ళు మనల్ని అట్రాక్ట్ చేస్తారు. ఏ కనెక్షను లేకపోతే ఎవరు ఎవరిని అట్రాక్ట్ చేయరు. మన చుట్టూ చాలామంది ఉంటారు, కానీ అందరూ మనల్ని అట్రాక్ట్ చేయరు కదా. ఎవరో ఒక్క person అట్రాక్ట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి మనకి పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉంటేనే వాళ్ళు మనల్ని అట్రాక్ట్ చేస్తారు, లేదా మనం వాళ్ళని అట్రాక్ట్ చేస్తాం. అలాంటిది జరుగుతుందన్నమాట. మీ person ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ person చెప్పాను కదా, మిమ్మల్ని ఒక డివైన్ ఫెమినైన్గా చూస్తూ ఉన్నారు మీ person. అంటే ఒక దేవతలాగా చూస్తూ ఉన్నారు మిమ్మల్ని. మీలో క్వాలిటీస్ తను చాలా మెచ్చుకుంటా ఉన్నారు. సీక్రెట్ అకౌంట్స్ ఓపెన్ చేసి మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు మీ person.
తన కోరిక చెప్పుకుంటున్నారు, యూనివర్స్కి తన కోరికని చెప్పుకుంటున్నారు. మీరే తన డివైన్ ఫెమినైన్ అని చెప్పుకుంటున్నారు. తనకి ఒక అవేకనింగ్ అనేది తన జీవితంలో జరిగింది, మీ person జీవితంలో. And me person police or army person అయి ఉండొచ్చు. మేబీ మీరు వాళ్ళని బ్లాక్ చేసేసి ఉండొచ్చు. చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు మీ person. ఒక భ్రమలో ఉన్నారు. మీ ఇద్దరి లవ్ స్టోరీ వచ్చి ఒక ఫెయిరీ టైల్ లాగా ఉంది మీ పర్సన్కి. తన ట్రూ కలర్స్ మీతో చెప్పాలనుకుంటున్నారు, ట్రూ ఫీలింగ్స్ చెప్పాలనుకుంటున్నారు, మీతో రొమాన్స్ కావాలి అనుకుంటా ఉన్నారు మీ person. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. Super, double confirmation. అక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, ఇక్కడ మ్యారేజ్ కార్డ్ వచ్చింది కదా. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని మీ person అనుకుంటా ఉన్నారు. ఓకే, మీకు ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? Angels message. మీ person మీకోసం అందరితో పోరాడుతూ ఉన్నారు. ఎలాగన్నా సరే మిమ్మల్ని రీచ్ కావాలి, మీతో మాట్లాడాలి, మిమ్మల్ని మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు. ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు ఈ టైంలో? Angels guidance. Improving health. Health ఎప్పుడు ఇంప్రూవ్ అవుతుంది? మీరు ఎమోషనల్గా స్టేబుల్గా ఉన్నప్పుడే మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. Answer is yes. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతూ ఉంటాయి. ఏంజల్స్ ప్రొటెక్షన్ మీకుంది. పర్ఫెక్ట్ టైమింగ్, టేక్ యాక్షన్ అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. యాక్షన్ తీసుకోండి, పర్ఫెక్ట్ టైం జరుగుతూ ఉంది అని చెప్తా ఉన్నారు angels. Okay, Baba message for all signs. మీరు మేషరాశి అయితే బాబా ఏం చెప్తున్నారంటే, బీ ఏ లైట్ హౌస్. మీరందరికీ వెలుగునిచ్చిమే ఒక లైట్ హౌస్ లాగుండండి, మీ నాలెడ్జ్ని అందరికీ ఇవ్వండి అంటున్నారు. మీరు వృషభ రాశి అయితే సరెండర్ అయిపోమంటున్నారు మిమ్మల్ని. మీరు మిథున రాశి అయితే మీరు ఒక భక్తిగా తనకి పూజ చేయమంటా ఉన్నారు బాబా మిమ్మల్ని. అండ్ మీరు కర్కాటక రాశి అయితే రిథమిక్ మూమెంట్, మీ లైఫ్లో జరిగిపోయిందే తిరిగి తిరిగి జరిగేదానికి ఛాన్స్ ఉంది అని చెప్తా ఉన్నారు. అండ్ మీరు సింహరాశి అయితే రిఫ్లెక్షన్, మీరు ఎలా ఉంటే అలాగే, అంటే మీ మనసు ఎలా ఉంటే అలాగే మీకు జరుగుతూ ఉంటుంది. అంటే మీరు పాజిటివ్గా అనుకుంటే మీకు పాజిటివ్ జరుగుతుంది, మీరు నెగటివ్ అనుకుంటే మీ లైఫ్లో నెగటివ్ జరుగుతుంది. అంతా మీ మనసులోనే ఉంది అంటున్నారు. మీరు కన్యా రాశి అయితే నమ్మకంతో ఉండండి అని అంటున్నారు బాబా. అండ్ మీరు తులారాశి అయితే స్పిరిచువల్ గ్రోత్ జరుగుతుంది మీలో, ఆధ్యాత్మికంగా మీరు ముందుకి వెళ్తారు అని చెప్తా ఉన్నారు. అండ్ మీరు వృశ్చిక రాశి అయితే ఎక్స్పెక్ట్ పవర్ఫుల్ చేంజ్ అంటున్నారు బాబా. మీ లైఫ్లో expect power, expect a miracle, మీ లైఫ్లో ఒక అద్భుతం జరగబోతా ఉంది అంటున్నారు. మీరు ధనుసు రాశి అయితే గ్రాటిట్యూడ్, మీరు యూనివర్స్కి కృతజ్ఞతతో ఉండాలి అంటున్నారు. అండ్ మీరు మకర రాశి అయితే లీవ్ your ధర్మ, అంటే ధర్మంగా జీవించండి అంటున్నారు. మీరు కుంభరాశి అయితే నాన్ అటాచ్మెంట్, ఓవర్గా అందరితో అటాచ్మెంట్గా ఉండొద్దు, కొంచెం డిటాచ్డ్గా ఉండండి అంటున్నారు. అండ్ మీరు మీనరాశి అయితే లైఫ్ is transit, అంటే మీ జీవితంలో ఒక మార్పు అనేది వస్తూ ఉంది అని చెప్తా ఉన్నారు బాబా. నేను టారెట్ కార్డ్స్లోనే చూస్తాను మీ person ఫీలింగ్స్ మీ గురించి. మీ person మేషరాశి person అయితే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీతో రీయూనియన్ కావాలని మీ person అనుకుంటున్నారు. మీ person వృషభ రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ person మిథున రాశి అయితే స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఏం చేయాలో తనకు అర్థం కావటం లేదు. మీ person కన్యా రాశి అయితే మిమ్మల్ని ఒక ఏంజల్ లాగా చూస్తున్నారు, తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. మీ person సింహరాశి అయితే మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ person కన్యా రాశి అయితే మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు, ఒక యూనివర్స్ గిఫ్ట్ లాగా చూస్తున్నారు. మీ person తులారాశి అయితే తన ఎమోషన్స్ అంతా తన మనసులోనే పెట్టుకున్నారు, మీతో చెప్పడం లేదు. మీ person వృశ్చిక రాశి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలి అంటున్నారు, ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది. మీ person ధనుసు రాశి అయితే మీతో మాట్లాడదామా వద్దా అని జగిలవుతా ఉన్నారు. మీ person మకర రాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ person కుంభరాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీ person మీనరాశి అయితే మీ దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయేమో అనుకుంటున్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.